నమస్తే అండి, నేను రజాక్. మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కూడా ఎక్కింది ఏంటంటే బెట్టింగ్ యాప్స్ వ్యవహారం. సో నేను ముందు నుంచి చెప్తున్నా కదా, ఈ బెట్టింగ్ యాప్స్ ఏవైతున్నాయో వాటికి నేను అగెనెస్ట్ అనమాట. చాలాసార్లు ప్రమోషన్స్ వచ్చినప్పటికీ కూడా ఎప్పుడు కూడా చేయడానికి నేనైతే ఇంట్రెస్ట్ చూపించలేదు అనమాట ఫస్ట్. ఇక రెండో విషయం ఏంటంటే మన harsha sai కావచ్చు, pareshan boys imran కావచ్చు, pareshan family pareshan boys Imran కావచ్చు, అదేవిధంగా రవి TV5లో ఒక డిబేట్ నిర్వహించిన అనమాట మూర్తి గారు. అయితే నాకు ఆ డిబేట్ చూసిన తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, ఇక్కడ కొన్ని విషయాలు కొన్ని మీరు గమనించాలన్నమాట. ఏదైనా ఎప్పుడు కూడా సప్లై అండ్ డిమాండ్ మీదే ఈ సమాజం ఆధారపడి ఉంటుందని ప్రాథమిక మౌలిక సూత్రాన్ని మనం తెలుసుకోకపోతే మాత్రం తప్పనిసరిగా ఎర్రిపాపలు అవుతాం. సప్లై అండ్ డిమాండ్ మీద ఈ సమాజం నడుస్తూ ఉంటుంది మ్యాక్సిమం. అంటే ఒకడికి ఒక వస్తువు కావాలని వాడు కోరుకుంటూ ఉంటే ఆ వస్తువు తెస్తే కనుక ఆ వస్తువుకి క్రేజ్ పెరుగుతూ ఉంటుంది రోజు రోజుకి. ఆ వస్తువు అమ్మేవాడు వస్తువు, ఒక వ్యక్తికి వస్తువు కావాలి, ఇంకొక వ్యక్తి వచ్చి వస్తువుని అమ్ముతాడు. సో ఆ వస్తువుకి క్రేజ్ పెరుగుతుంది. సో ఇప్పుడు ఏ వస్తువుకైనా అదే జరిగింది, మన కూరగాయల దగ్గర నుంచి మొదలు పెడితే ఏ వస్తువుకైనా అదే జరిగింది. అయితే ఈ బెట్టింగ్స్ పంచాయతీ ఏదైతే ఉందో ఇది ఒక సెన్సేషన్ అనమాట. ఇక్కడ ఇంతకాలం మరి బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి, మరి ఇంతకాలం హైలైట్ కాలేదు, ఇప్పుడే ఎందుకు హైలైట్ అవుతున్నాయి అంటే ఎస్ కొంతమంది వ్యక్తులు, ముఖ్యంగా నా అన్వేషణ. సో ఆయన స్టార్ట్ చేసినాడు, బయాసన్ని యాదవ్ని టార్గెట్ చేసినాడు ఈ బెట్టింగ్ యాప్స్ మీద. అప్పటి నుంచి రచ్చ స్టార్ట్ అయింది. అదేవిధంగా కొంతమంది అడ్వకేట్స్ కూడా ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి వాళ్ళు కూడా రియాక్ట్ అవడం అయితే జరిగింది. దీనివల్ల చాలామంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు రవి అని చెప్పేసి ఒక అతను ఇంతకుముందు యూఎస్లో ఉన్నట్టున్నారు, ఆయన ఇప్పుడు వచ్చేసినాడు, ఇక్కడికి వచ్చేసినాడు అనుకుంటా బహుశా. సో ఆయన ప్రతిసారి కూడా హర్ష సాయిని టార్గెట్ చేస్తూ ఈ విధంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ కోట్లు కోట్లు సంపాదిస్తున్నాడు అనేది ఆయన చెప్తున్నటువంటి వాదన. ప్రజలకి మంచి చేస్తున్నాం అనే పేరుతో ఆ విధంగా దోచుకుంటున్నారు అనేది ఇతగాడు చెప్తున్నటువంటి మాట. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక మనిషి ఒక పని చేస్తున్నాడంటే దేనికోసం చేస్తున్నాడు, రెండు ఉంటాయి అనమాట. ఫస్ట్ ఏంటంటే డబ్బు, రెండోది ఏంటంటే ఆ పని ఏదైతే ఉందో ఆ పని మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్. ఈ రెండే. ఒక వ్యక్తి ఒక పని చేస్తున్నాడంటే ఈ రెండు కారణాలు తప్ప ఇంకే కారణం ఉండదు. ఒక ఉద్యోగం చేస్తున్నాడంటే డబ్బు కోసమే, లేదంటే ఆ పని మీద అతనికి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ రీత్యా చేయడం అయితే జరిగింది. సో నేను దీనికి కొన్ని ఎగ్జాంపుల్ కూడా చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన క్రికెటర్ విరాట్ కోహ్లీని తీసుకుందాం. సో విరాట్ కోహ్లీని ఏంటంటే సరే తీసుకుందాం, ఒకళ్ళని తీసుకోవాలి కదా, రోహిత్ శర్మ కావచ్చు, ధోని కావచ్చు, విరాట్ కోహ్లీని తీసుకుందాం. విరాట్ కోహ్లీకి ఇప్పుడు క్రికెట్ మనం కూడా గల్లీలో ఆడతాం, కానీ మనకి డబ్బు రాదు. కానీ విరాట్ కోహ్లీకి డబ్బు ప్లస్ ఆ ఆట మీద ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో దాని రీత్యా, ప్యాషన్ ఏదైతే ఉందో దాని రీత్యా ఈ రోజున కోట్లు గడిస్తున్నటువంటి పరిస్థితి. డబ్బు కోసము, రెండోది తన ప్యాషన్తో ఆడతాడు కాబట్టి ఆ లెవెల్లో ఉన్నాడు. ఇంకా అదేవిధంగా కొంతమంది క్రికెటర్స్ ఉంటారు, వాళ్ళు కేవలం డబ్బు కోసం మాత్రమే వాడతారు. ఇక ప్రతి ఒక్క మనిషి కూడా తన దైనందిన జీవితంలో తప్పనిసరిగా డబ్బు కావాలి కాబట్టి డబ్బు కోసమే మెజారిటీ వ్యక్తులు పనులు చేయాల్సి వస్తుంది. సో ఇదంతా కూడా అర్థమైంది కదా ఇప్పుడు. సో ఇక్కడ బెట్టింగ్ యాప్స్ వ్యవహారానికి వస్తే కనుక ఇప్పుడు యూట్యూబ్లో ఉన్నటువంటి చాలామంది కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసేది డబ్బు కోసమే. డబ్బు రాకపోతే ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చెయ్యరు. చిన్న చిన్న ప్రొడక్ట్స్కి ఇచ్చేది ఎంత అయితే బెట్టింగ్ యాప్స్కి ఇచ్చేది ఇంత. సో బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఈజీ మనీ అని చెప్పేసి ఒక ట్రాప్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగేటటువంటి విధ్వంస కాండ, అక్కడ నుంచి రోడ్డు మీద పడడం, లక్షలు ఇళ్ళు మొత్తం తాకట్లు పెట్టడం, రోడ్డు మీదకి రావడం, అది సర్వసాధారణం. ఒకసారి బెట్టింగ్ జోన్లోకి వెళ్ళామంటే అది పేకాట్ కావచ్చు, లేదంటే ఇంకేదో మన క్యాసినోలు కావచ్చు, ఏదైనా సరే ఒక్కసారి బెట్టింగ్ జోన్లోకి వెళ్ళినామంటే ఆస్తులు అమ్ముకోవాల్సిందే. మన మైండ్ అలా ఆడిచ్చింది అనమాట గేమ్. సో ఎప్పుడైనా మన మైండ్ మన ఓటమిని వీలైనంత వరకు అంగీకరించదు. సో దానిలో భాగంగా నువ్వు మళ్ళీ కొడతావు మళ్ళీ కొడతావు అని ఉన్న ఆస్తులు మొత్తం కరగదీసిద్ది అనమాట. ఇక్కడ ఏంటంటే కథ, ఇప్పుడు harsha sai తప్ప, ఇమ్రాన్ది తప్ప, లేదంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళది తప్ప అంటే తప్పు ఉందంట, ఒప్పు ఉందంట. నేను ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్పాలా. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఆల్కహాల్ ఉంది. ఆల్కహాల్ తీసుకుంటే కనుక లివర్ డ్యామేజ్ అవుతుంది, ఒంట్లో కొలెస్ట్రాల్ పెరుగుతుంది, చిన్న మెదడు పనిచేయడం ఆగుతుంది, బాడీ షేప్ అవుట్ అవుతుంది. ఎక్కడితో ఆగకుండా మనం ఏ పని మీద తిన్నగా కాన్సన్ట్రేట్ చేయలేం. అదేవిధంగా దానికి బానిస అయితే కుటుంబం రోడ్డు మీదకి వచ్చేసింది. ఇది ఆల్కహాల్కి సంబంధించి చిన్నగా ఒక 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 5-6 పాయింట్లు చెప్పుకోవాలనుకుంటే, మేజర్ పాయింట్స్ చెప్పుకోవాలంటే ఇది. కానీ ఇంత జరుగుతున్న ఈ ఆల్కహాల్ని ఎందుకు ప్రభుత్వాలు బ్యాన్ చేయవు? ఎందుకు ప్రభుత్వాలు బ్యాన్ చేయవు? ఆల్కహాల్ వల్ల ఏమైనా మంచి జరిగిద్దా? శరీరానికి నష్టం జరగకుండా ఉంటుందా? లేదు అత్యద్భుతమైన శక్తినిచ్చిద్దా? ఫ్రూట్స్ తినంత శక్తినిచ్చిద్దా అంటే ఏమి ఇవ్వదు. దానిలో మంచి అనేది ఏమాత్రం కూడా మీకు కనిపించదు. మరి అలాంటప్పుడు గవర్నమెంట్స్ ఎందుకు ఆల్కహాల్ని బ్యాన్ చేయట్లేదు అని చెప్పేసి క్వశ్చన్ చేయగలమా? క్వశ్చన్ చేయగలమా చెప్పండి? ప్రభుత్వాలు వైన్స్ నడుపుతున్నాయి, నెంబర్ 1. నెంబర్ 2, స్మోకింగ్, బీడీల దగ్గర నుంచి మొదలు పెడితే సిగరెట్ల వరకు. సో ఈ సిగర్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని కన్జ్యూమ్ చేయడం కారణంగా, దీన్ని పీల్చడం కారణంగా క్యాన్సర్ వస్తుంది, ఊపిరితిత్తులు పాడైపోతాయి అని చెప్పేసి మనందరికీ కూడా చదువుకుంటాం. పబ్లిక్ ప్లేసెస్లో దీన్ని కాల్చేవాడే కాకుండా ఎవడైతే దీన్ని పీలుస్తాడో తనకి కూడా ఇది వచ్చిందని చెప్తారు, ఇది కూడా వచ్చిందని చెప్తారు. అది బీడీ కావచ్చు, లేదంటే చుట్ట కావచ్చు, లేదంటే సిగరెట్ కావచ్చు. కానీ ఈ స్మోకింగ్ని ప్రభుత్వాలు ఎందుకు బ్యాన్ చేయట్లేదు? ప్రభుత్వాన్ని ప్రశ్నించే ఉందా మీకు ఆ సత్తా సామర్థ్యం? సరే, ఈ రెండింటిని పక్కన పెడదాం. ఈ రెండింటిని కొంచెంసేపు పక్కన పెడితే గుట్కాలు జరదాల దగ్గర నుంచి మొదలు పెడితే కిళ్ళీల వరకు శరీరాన్ని నాశనం చేసేవి చాలా నడుస్తున్నాయి సమాజంలో. వాటన్నిటిని దేన్ని కూడా ఈ గవర్నమెంట్స్ బ్యాన్ చేయు. ఇక ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ వ్యవహారానికి వస్తే కనుక, మరి ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి కూడా ఇంచుమించు అలాంటివే, ఎడిక్షన్స్. సో ముఖ్యంగా మనం మాట్లాడుకున్నట్లయితే ఈ బెట్టింగ్స్ మహమ్మారి ఏ స్థాయిలో ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుంది అనమాట దీనికి ఎడిక్ట్ అయిన వాళ్ళ పరిస్థితి. ఇక్కడ గమనించండి, బెట్టింగ్స్ చేయమని ఎవడు చెప్తున్నాడు? వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేస్తామని మేము అడ్వర్టైజ్మెంట్ మాత్రమే మేము చేస్తున్నాం, మీరు ఇక్కడికి రండి, ఈ వాలెట్లో డబ్బులు వేసుకోండి, ఇక్కడ నుంచి మీరు ఆడండి, మీ డబ్బులు మొత్తం పోగొట్టుకోండి అని మేము చెప్పట్లేదని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మన మహేష్ బాబు గారు ఉన్నారు, సూపర్ స్టార్. సో ఆయన వచ్చేసి ఆల్కహాల్కి బ్రాండ్ అంబాసిడర్గా ప్రమోట్ చేస్తూ ఉంటాడనమాట. సో అదే వ్యక్తి ఒక పక్క గుండె ఆపరేషన్స్ పిల్లల కోసం చేపిస్తూ ఉంటాడు, నెంబర్ 1. అదేవిధంగా నార్త్కి పోతే అక్షయ్ కుమార్ కావచ్చు, సల్మాన్ ఖాన్ కావచ్చు, షారుఖ్ ఖాన్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఇది పాన్ మసాలా జర్దా ఏదైతే ఉంటుందో వీటికి సంబంధించి బ్రాండ్ ప్రమోషన్లు చేస్తూ ఉంటారు. సో అక్కడ ఉన్నటువంటి జాతి అంతా కూడా క్యాన్సర్తో ఇదంతా అసలుకి మన నార్త్ స్టేట్లకు పోతే అసలు సౌత్ వాళ్ళు అసలు ఉండలేరు. ఎందుకంటే ఎక్కడ చూసినా ఆర్టిస్టులు ఉంటారు, వాళ్ళు చేసినటువంటి పర్ఫార్మెన్స్ అక్కడ ఉంటుంది అనమాట. సో ఏ కార్నర్కి వెళ్ళినా కానీ మీ ఆ ఆర్టిజం కనిపించింది అనమాట మీకు. సో ఆ లెవెల్లో ఉంటుంది అనమాట. మరి ప్రభుత్వాలు మరి వీళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? సో ఇదే అదను అనమాట. అంటే వాళ్ళకైతే ఒక రూలా. ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్ డ్రింక్స్ తీసుకుంటే కనుక దాంట్లో షుగర్ కంటెంట్ ఏ స్థాయిలో ఉంటుంది, అదేవిధంగా దాంట్లో వేసినటువంటి యాడెడ్ కలర్స్ ఏవైతే ఉంటాయో వీటి రీత్యా క్యాన్సర్లు వస్తున్నాయని చెప్పేసి ప్రూవెన్ అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు వాటి మీద ప్రభుత్వాలు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అంటే ఆల్కహాలిక్ కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, సాఫ్ట్ డ్రింక్స్ కావచ్చు, పాన్ జరదాలకు కావచ్చు, వీటికి మాత్రం ప్రభుత్వమే బ్రాండింగ్ చేసుకోవడానికి పర్మిషన్ ఇస్తుందా? ఇది ఇప్పుడు అవన్నీ కూడా శరీరాన్ని మళ్ళా గుల్లాలు చేసేవి, రోగాలు చెప్పించేవి చేస్తుందా? మేము మాత్రం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే నష్టం వచ్చిందా అనేది వీళ్ళ కాంటెక్స్ట్ అన్నమాట. నేను చెప్పేది ఒక్కటే, ఇంతకు ఫస్ట్లో చెప్పిన మాట అదే, ఎక్కడైతే తీసుకునేవాడు ఉన్నాడో ఇవ్వడానికి రెడీగా ఉంటాడనమాట. ఎక్కడైతే ఒక వస్తువు కావాలని చెప్పేసి కొనుక్కోవడానికి కొనుగోలుదారుడు ఉంటాడో అక్కడికి వచ్చి ఆ అమ్మేవాడు సిద్ధంగా ఉంటాడు అనమాట. ఇక్కడ అదే జరుగుతుంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ విషయం ఎలా అంటే, బెట్టింగ్ యాప్స్ చేయడం కారణంగా తక్కువ టైంలో ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు. ఎలాగ ప్రమోషన్ చేయడం ద్వారా తక్కువ టైంలో ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు. ఆడితే కాదు, ఆడితే రోడ్డు మీద పడతాం, కుటుంబ జీవితాలు రోడ్డు మీద పడతాయి. ఆ విషయం గమనించే వరకు ఏం లేదనమాట పరిస్థితి. అదేవిధంగా బెట్టింగ్ యాప్స్ని ఇల్లీగల్గా వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారని చెప్పేసి వస్తే కనుక లెక్క ప్రకారం గూగుల్ యాడ్స్ ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఇది ఇల్లీగల్ అయితే కనుక వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం ఆ యాప్ని ప్లే స్టోర్లోనూ ఉంచడం, అదేవిధంగా వాళ్ళు ప్రమోషన్ ఏదైతే ఉందో అది గూగుల్ యాడ్స్ ద్వారా జరగనివ్వరు. మరి వాళ్ళు వచ్చేసి మేము రూల్స్ ద్వారా మాత్రమే ఎక్కడ దాకేందుకు ఆహా లాంటి ప్లాట్ఫామ్లో కూడా బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ప్రమోషన్ అయితే జరుగుతుంది. మరి ఎంతమంది క్వశ్చన్ చేయగలుగుతాం? ఒకటైతే చెప్తున్నానండి, మనలో మనలో బ్యాడ్ హ్యాబిట్స్కి మనం ఎడిక్ట్ కాకూడదు అని ఇంటెన్షన్ ఉంటే ఎవడు వచ్చినా మనల్ని ఏం చేయలేడు. అలా కాదు అని చెప్పేసి ఏంది, ఎలా కష్టపడకూడదు, ఎలాంటి ఇబ్బంది పడకూడదు, శరీరాన్ని కష్టపెట్టకూడదు, హార్డ్ వర్క్ చేయకూడదు, అక్రమ మార్గాలు డబ్బులు రావాలంటే ఇలాంటి ప్రయత్నాలు చేస్తే అక్రమ మార్గాలు డబ్బులు రావడం కాదు, ఉన్నాయి పోతాయి. అది గమనించినంత వరకు ఈ ట్రాప్లో పడతానే ఉంటారు, పోతానే ఉంటారు. మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు సినిమాలు చేసిన డబ్బు కోసమే చేసినారు. బట్ ఈ రోజున ఆయన ప్యాషన్తో రాజకీయాల్లోకి వచ్చినారు. కానీ మిగిలిన సినిమా హీరోలు తీసుకోండి, ఎందుకు సినిమాలు చేస్తున్నారంటే జనాన్ని ఉద్ధరించడానికా? కాదు కాదు. మహేష్ బాబు గారు కానివ్వండి, ఎన్టీఆర్ గారు కానివ్వండి, రామ్ చరణ్ గారు కానివ్వండి, అదేవిధంగా ఏ హీరోని తీసుకున్నా కానీ వాళ్ళు దేశాన్ని ఉద్ధరించడానికి సినిమాలు ఏంది అట్లా వాళ్ళ ప్రొఫెషన్గా ఎంచుకున్నారు, దాని ద్వారా డబ్బు సంపాదించుకుంటారు. మనమైనా అంతే, ఒక కష్టపడి చదువుకొని ఒక జాబ్కి వెళ్ళేది, ఒక కంపెనీలో ఉద్యోగం చేసేది ఎందుకోసం? డబ్బుల కోసం. అలాగే వీళ్ళు ఏవైతే ఉన్నాయో, వీళ్ళ ప్రమోషన్స్ ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా వీళ్ళకి డబ్బు వస్తుంది. పైగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టింది ఎస్ కొంతమేర సంఘ సంస్కరణ, ఇదే సంఘానికి కొంత సేవ చేయొచ్చేమో, ప్రజలకు కొంత సేవ చేయొచ్చేమో. బట్ అల్టిమేట్గా వాళ్ళకి కూడా డబ్బే కావాలి కదా, డబ్బే అల్టిమేట్ కదా. కాబట్టి ఆ విషయాన్ని గమనించండి. రెండు వైపులా తప్పులు ఉన్నాయట. ప్రమోషన్ చేసే వాళ్ళది తప్ప అంటే వాళ్ళకి డబ్బు కావాలా, ఆడే వాళ్ళది తప్ప అంటే అసలు ఆడాల్సినంత అవసరం నీకేమి, కష్టపడి పని చేసుకో, ప్రశాంతంగా ఉండు. బెట్టింగ్ యాప్స్ దగ్గరికి పోయినా, పేకాటలు ఆడినా, ఇలాంటి పనికిమాలిన ఆటలు ఆడితే కనుక క్యాష్నోలు ఆడితే రోడ్డును పడతావు నీకు తెలియదా? తెలుసు కదా, తెలిసే ఆడుతున్నావు కదా. సో నేను ఇక్కడ ఎవరిని తప్పు పట్టడానికైతే లేదు. ఒకటైతే చెప్తా, డబ్బులు పోగొట్టుకోవాలనుకుంటే బెట్టింగ్ యాప్స్ దగ్గరికి పోండి. వాళ్ళు మళ్ళీ చెప్తున్నా, మహేష్ బాబు గారు ఇప్పుడు కొంతమంది సాఫ్ట్ డ్రింక్స్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అక్కినేని అఖిల్ సాఫ్ట్ డ్రింక్స్ ప్రమోట్ చేస్తూ ఉంటాడు, మహేష్ బాబు గారు వైన్స్ని ప్రమోట్ చేస్తూ ఉంటాడు, అదేవిధంగా పాన్ మసాలాలు ప్రమోట్ చేస్తున్నారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా ప్రమోట్ చేస్తున్నారు టాప్ లెవెల్ హీరోలే. మళ్ళీ చెప్తున్నా, ఒక ఆహా ప్లాట్ఫామ్లోనే బెట్కి సంబంధించి 1xBet ఏదో బెట్ యాప్కి సంబంధించి ప్రమోషన్ జరుగుతుంది. సో నేను అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే మనలో ఉండాలి, వీలైనంత వరకు ఆ బెట్టింగ్ సైడ్కి పోతే కనుక రోడ్డు మీద పడతామనే విషయాన్ని గమనించాలి. వాళ్ళందరికీ డబ్బు కావాలా, వాళ్ళందరికీ డబ్బు కావాలా, ప్రమోట్ చేసే ప్రతి ఒక్కడికి డబ్బే కావాలా. కాబట్టి వాళ్ళు ప్రమోషన్లు డబ్బు కోసమే చేస్తున్నారు. కాబట్టి వాడిని పెంచి పోషించడం కోసం మనం ఆడదామా, లేదు మనం రోడ్డు మీదకి వస్తాకి ఈ చిల్లర ఆటలు ఆడదామంటే అది మీ ఇష్టం, మీ చేతిలోనే ఉంటుంది. ఆ విషయాన్ని గమనించినంత వరకు వాళ్ళు అలా ప్రమోషన్స్ చేస్తూనే ఉంటారు, మీరు ఇలా రోడ్డు మీద పడుతూనే ఉంటారు. బెట్టింగ్ యాప్స్లో ఆడి, లేదంటే ప్యాకాట్లో, చింతపిక్కలో, లేదంటే ఏందే వాటిని ఏదంటారు క్యాసినోలు, ఇలాంటి బుడబుక్కల ఆటలు ఆడితే కనుక చరిత్రలో డబ్బు సంపాదించి బయటపడి కోట్లు సంపాదించినోడు ఒక్కడు కూడా లేడు. కాబట్టి ఆ విషయాన్ని అయితే మీరు గమనించండి.